సన్విక గారు, అంటే అసలు Marketing అంటే ఏంటి, Sales అంటే ఏంటి, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ అనేది చాలామందికి తెలియదు.
అవును.
సో డిఫరెన్స్ ఏంటి?
చాలామంది సేల్స్కి వెళ్ళిపోతారు. ఇంతకుముందు చెప్పాను కానీ క్లారిటీ ఇవ్వలేను. Sales, Marketing ఫస్ట్ థింగ్ చేసేది ఏంటంటే బిజినెస్ ఓనర్స్ Marketing చేయాలి. Marketing క్రియేట్ చేయాలి. Like brand awareness social media through కావచ్చు, ఆఫర్స్ని క్రియేట్ చేయడము, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో వాళ్ళకు అప్రోచ్ అవ్వడం. ఆఫర్స్ మనం ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర మన స్పెషల్ ఏందో వాళ్ళకి చూపిస్తే ఒక ఇంట్రెస్ట్ అన్నది క్రియేట్ అయిపోతుంది. ఇంతకుముందు అవేర్నెస్ క్యాంపెయిన్ ఎలా అన్నానో Marketing కూడా సేమ్. సో అది క్రియేట్ అయిన తర్వాత సేల్స్కి వెళ్ళాలి.
ఓకే,
సో సేల్స్కి వెళ్తే ఆటోమేటిక్గా మనకు ninety percent ninety nine percent కూడా మనకు కన్వర్సేషన్ అన్నది వచ్చేస్తుంది.
వస్తుంది,
డైరెక్ట్ సేల్స్కి వెళ్ళిపోతే మనకు ఎలాంటి యూజ్ ఉండదు, చాలా తక్కువ.
యూజ్ ఉండదు.
హండ్రెడ్ మెంబర్స్ వచ్చారనుకోండి సేల్స్కి వెళ్తే ఒక్క మెంబరే మనకు కన్వర్ట్ అవుతాడు.
అవును, మాట్లాడి మాట్లాడి.
అదే మనం Marketing చేసుకో Marketing చేసామనుకోండి, మన ఆఫర్స్, మన మన బిజినెస్ సర్వీసెస్ గురించి ఒక అవేర్నెస్ క్రియేట్ అయిపోతుంది. సో వాళ్ళకి మనం ఎక్కువ చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. హండ్రెడ్లో ఒక టెన్ మెంబర్స్ కావచ్చు, ట్వంటీ మెంబర్స్ కావచ్చు, కన్వర్సేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. రెండు కూడా ఇంపార్టెంటే.
సో ఇప్పటివరకు మనం జిఎంబి గురించి మాట్లాడుకున్నాం, దాని ఇంపార్టెన్స్ ఏంటి, ప్రతి ఒక్కరికి ఉండాలి అని. అండ్ సోషల్ మీడియా కూడా చాలామంది మెయింటైన్ చేస్తారు బిజినెస్ ఉన్న వాళ్ళందరూ.
అవును.
అసలు సోషల్ మీడియాకి జిఎంబికి డిఫరెన్స్ ఏంటి?
సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వచ్చేసి మనకు క్లయింట్స్ అప్రోచ్ అవుతారు. సో కొంతమంది ఎంక్వైరీకి వస్తారు, కొంతమంది ఏంటో తెలుసుకుందామని వస్తారు. దాంట్లో కూడా కన్వర్సేషన్ ఉంటుంది, కాకపోతే బడ్జెట్ మనం అందులో ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ గూగుల్ my business దగ్గరకు వచ్చే వరకు క్లయింట్ నీడీ పీపుల్స్ మాత్రమే సెర్చ్ చేస్తారు.
అవును,
సో నీడీ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు, జెన్యున్ క్లయింట్స్ వస్తారు.
అదే కావాల్సిన వాళ్ళు చూస్తారు.
కాల్ చేసిరంటే ఆటోమేటిక్గా మనకు కన్వర్ట్ అయిపోతుంది. గూగుల్ నుంచి వచ్చే వాళ్ళు కాల్ చేసిరంటే ఆటోమేటిక్గా కన్వర్ట్ అవుతుంది.
ఓకే.
సోషల్ మీడియా దగ్గరికి వెళ్తే మనం వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, మన ప్రోడక్ట్ తీసుకోండి అనేసి మనం సోషల్ మీడియా త్రూ మనం మనం వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఇక్కడ గూగుల్ my business దగ్గరకు వచ్చే వరకు వాళ్ళు మన దగ్గరకు వస్తారు, క్లయింట్ గూగుల్లో సెర్చ్ చేసి.
ఓకే.
సో వాళ్ళు జెన్యున్ క్లయింట్స్ ఉంటారు అండ్ కన్వర్సేషన్ రేటింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. సోషల్ మీడియా దగ్గరకు వచ్చే వరకు కొంచెం తక్కువ ఉంటుంది, బడ్జెట్ కూడా మనము పెడుతూ ఉండాల్సి ఉంటుంది. సో సోషల్ మీడియా నుంచి వచ్చే హండ్రెడ్ ఎంక్వైరీస్ కన్నా మన గూగుల్ my business నుంచి వచ్చే ఒక్క కాల్ కావచ్చు, రెండు కాల్ కావచ్చు, కన్వర్సేషన్ చాలా బెటర్గా ఉంటుంది. So hundred members unnecessary leads కన్నా కూడా మనకు ఇంపార్టెంట్ ఒక్క లీడ్ బెటర్ కదా. గూగుల్ My business నుంచి డైరెక్ట్ వస్తారు.
అవును, డైరెక్ట్ వస్తుంది.
ఓకే.
కాకపోతే సోషల్ మీడియా కంపల్సరీ ఉండాలి. మన బ్రాండ్ గురించి వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. మన బ్రాండ్ ఏంటన్నది ఒక ల్యాక్స్ ఆఫ్ పీపుల్స్కి తెలుస్తుంది సోషల్ మీడియా త్రూ.
హ్మ్.
ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా వాళ్ళు మన బ్రాండ్ గురించి చూస్తారు సోషల్ మీడియాలో. వాళ్ళకి ఇప్పుడు అవసరం లేకపోయినా మన నేమ్ అన్నది వాళ్ళకు మైండ్లో ఉండిపోవడం వల్ల గూగుల్లోకి వచ్చి సెర్చ్ చేసి అలా కూడా మన దగ్గరకు అప్రోచ్ అవుతారు.
మైండ్‌లో ఉంటది.
సో రెండు కూడా ఇంపార్టెంటే.
సో, ఇప్పటికి ఆహ్, జీఎంబీ గురించి అండ్ వెబ్‌సైట్ ప్రతి ఒక్కరికి ఉండాలి ఆ లింక్ అనేది. దాన్ని ఏ విధంగా మనం సేఫ్ అండ్ సెక్యూర్‌గా ఉంచుకోవాలి, ఎలా మనం ఆడియన్స్ దగ్గరికెళ్ళాలి ఏంటి అనేది క్లియర్‌గా చెప్పారు.
ఓకే.
బట్ మీ నుంచి ఇప్పుడు ఐడిఎం స్మార్ట్ టెక్ నుంచి ఒక పర్సన్ జీఎంబీ చేయించుకోవాలి అంటే ఎలా ఆహ్, ఎలా అప్రోచ్ అవుతారు? ఏ విధంగా డెవలప్ అవుతారు ఆహ్, దాని నుంచి అంటే ఒక పాయింట్‌లో చెప్పండి.
మేమైతే ఫస్ట్ థింగ్ ఒక జిఎంబి అకౌంట్ రాగానే లేదంటే ఒక బిజినెస్ ఓనర్ అప్రోచ్ అవ్వగానే వాళ్ళ బిజినెస్ ఏంటి అనేది కంప్లీట్గా అనలైజ్ చేసుకుంటాం. అండ్ వాళ్ళ కాంపిటీటర్స్ని ఫస్ట్ థింగ్ వాళ్ళని అనలైజ్ చేసుకుంటాం. ఎందుకంటే వాళ్ళ కాంపిటీటర్స్ని బట్టి మన బిజినెస్ పొజిషన్ ఎక్కడుంది, ఏ కీవర్డ్కి అంటే మా మా- మామూలుగా ర్యాండమ్గా సెర్చ్ చేసే కీవర్డ్స్ ఉంటాయి, నియర్ మీ కావచ్చు, బెస్ట్ కావచ్చు, ఇన్ హైదరాబాద్, ఇన్ వైజాగ్, ఇలాంటి కీవర్డ్స్ అన్నిటిపైన కూడా వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారని చెక్ చేసుకుంటాం. అండ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, వాళ్ళ జిఎంబి ఆప్టిమైజేషన్ అయిందా లేదా, అండ్ ఏమైనా టూల్స్ అండ్ ప్లగిన్స్ని ఇంటిగ్రేట్ చేశారా, ప్రతి ఎవ్రీథింగ్ కూడా మేము అనలైజ్ చేసుకుంటాం.
హ్మ్.
అనలైజ్ చేసుకొని ఫస్ట్ థింగ్ వాళ్ళ గూగుల్ my business అకౌంట్ని ఆప్టిమైజేషన్ చేయడం. అండ్ కొన్ని టూల్స్ ఉంటాయి, ఫ్రీ టూల్స్ ఉంటాయి అండ్ పెయిడ్ పెయిడ్ టూల్స్ కూడా ఉంటాయి. ఆ రెండింటిని మేము ఇంటిగ్రేట్ చేసి వాళ్ళ కాంపిటీటర్స్ని అనలైజ్ చేసుకోవడం అండ్ వాళ్ళ గూగుల్ my బిజినెస్లో ఏవైతే మిస్ అయ్యాయో అవన్నీ కూడా యాడ్ చేయడం అండ్ డైలీ వాళ్ళకు అప్డేట్స్ ఇస్తూ ఉండడం, బ్లాగ్స్ రాయడం, డిఫరెంట్ డిఫరెంట్ బ్లాగర్స్లో బ్లాగ్స్ రాస్తాం. సో బ్లాగ్స్ రాయడం వల్ల కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మనం గూగుల్కి ఇస్తున్నాం. సో గూగుల్ రీడ్ చేస్తుంది.
హ్మ్.
బ్యాక్ లింక్ వాళ్ళ గూగుల్ my business account ఇవ్వడము అండ్ ప్రోడక్ట్స్ లిస్ట్ చేయడం, వాట్సాప్ కాల్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా సోషల్ మీడియా లింక్స్ కూడా గూగుల్ my బిజినెస్కి ఇవ్వడం, సైటేషన్స్, స్కీమా మార్కప్, ఇట్లా కంప్లీట్గా వాళ్ళ అకౌంట్ని ఫుల్ ఫ్లెడ్జ్గా ఎస్ఈఓ చేసి టాప్ లిస్టింగ్కి ఏదైతే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాము.